హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉగ్గానిని రాయలసీమ వాళ్ళు పప్పుల పొడి చల్లుకొని చేస్తారండి. నేను ఇక్కడ పప్పుల పొడి చల్లకుండా పక్కన పెట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే పప్పుల పొడి అనేది గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి పడదు, అందుకని నేను సైడ్ పెట్టి చూపిస్తున్నాను. ఇందులో ముందుగా పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సీ జార్లో ఒక చిన్న కప్పు వరకు ఎండు కొబ్బరి తీసుకొని దాన్ని పౌడర్ చేసుకొని అందులోనే ఒక పెద్ద కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని కూడా బ్లెండ్ చేసుకొని ఇందులోనే ఒక సెవెంటీన్ ఎయిటీన్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువగా పట్టకూడదు, ఎక్కువగా పడితే పౌడర్ అనేది మెత్తగా అయిపోతుంది. ఈ పౌడర్ని ఫ్రై ఐటమ్స్లో కూడా వాడుకోవచ్చు. నేను ఇలా పౌడర్ చేసుకొని ఇది స్టోర్ చేసుకొని ఫ్రై ఐటమ్స్లో కూడా యూస్ చేస్తాను. ఇప్పుడు ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో బొరుగులు వేసుకొని ఈ బొరుగులు అన్నీ వాటర్లో బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక నేను చిన్న టిప్ చెప్తానండి. ఇక్కడ ఈ బొరుగులన్నీ వాటర్లో ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ప్లఫీ టైపు తగులుతుంది. అలా ప్లఫీ టైపు తగిలేంత వరకు మనము బొరుగుల్ని వాటర్లో నానబెట్టుకోవాలి. అంటే ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. ఇలా నానబెట్టుకున్న వాటితో చేస్తే ఆ ఉప్మా అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలా నానగా నానిన తర్వాత తీసుకొని ఇలా ఒక చిల్లులో బౌల్లో వేసుకోవాలి. మనం ఎక్కువగా ప్రెస్ చేసి కూడా తీసుకునే అవసరం లేదు. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడానికి ఒక two three tablespoon oil వేసుకొని అందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని నేను సన్నగా తరగడం లేదు, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు అది పక్కన తీసి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. అలాగే కరివేపాకు వేసుకొని అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్
సపరేట్ అయ్యే వరకు
ఫ్రై చేసుకొని వాటిల్లో ఒక పెద్ద సైజు టమోటా వేసుకోవాలి. ఈ టమోటా బాగా మగ్గేంత వరకు మనం మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత బొరుగులు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు పప్పుల పొడిని చల్లుకొని మిక్స్ చేసుకుంటారు, అంతా కలుపుకుంటారు. కానీ నేను ఇక్కడ పప్పుల పొడి చల్లడం లేదు, ఇలా డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. అంతేనండి, పప్పుల పొడి చల్లకుండా తీసుకున్నా కూడా చాలా టే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.